ఉండు, కాసేపు ఉండు.
ఉన్నారు. మేము ఆడ వర్క్ చేస్తూ ఉంటే ఆ డిజైన్ చూస్తూ ఉన్నారు వాళ్ళు. ఏం సార్ మీరు 24 అవర్స్ పని చేస్తున్నారా అని. సార్ మా ఉపాధ్యాయులు అలాగే పనిచేస్తారు సార్ అని చెప్పాము. నిజమా అని వాళ్ళ ఆశీస్సులు కూడా మేము వాట్సాప్లో తీసుకోవడం జరిగింది. ఇక్కడ చెప్పాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భారతీయులే. ఈ బ్యానర్లో మేము వేసిన వాళ్ళందరూ కూడా భారతీయులే, ఇతర దేశస్తులు ఎవరు లేరు. మొదటిగా విక్రమ్ సారాభాయ్ గారు, వీరు నెహ్రూ గారు వ్యతిరేకించినప్పటికీ తన స్వధాస్తి 300 కోట్ల రూపాయలు ఈ మన యొక్క అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకి డొనేట్ చేసి ఆయనే స్వయంగా స్టార్ట్ చేశాడు. తదుపరి సతీష్ ధావన్ గారు, వీరు కూడా చాలా కృషి చేశారు.
ఏ పోదాం, ఉండు, పోదాం.
మూడవ చైర్మన్ గారు మరియు సతీష్ ధావన్ మొట్టమొదటి డైరెక్టర్ గారు. తదుపరి ఈ కార్యక్రమం చేసుకోవడానికి ముఖ్యులు సివి రామన్ గారు, రామన్ ఎఫెక్ట్ ఆయన కనుగొని నోబెల్ గ్రహీత. సో ఆయనకి మనం స్మరించుకుంటున్నాం. ఆ పక్క ఉన్న వ్యక్తి మనం చెప్పగలేదు. ఈ రోజు దేశం గర్వంగా ఉందంటే పోఖ్రాన్ అణుపరీక్షలు, తర్వాత missile man of India Shri Abdul Kalam గారు. ఇక్కడ షార్ శంకర్ ఉంది. ఇంకొకరు రాకేష్ శర్మ గారు మొట్టమొదటి వ్యోమగామి. తర్వాత దురదృష్టవశాత్తు నాసా నుంచి వెళ్ళినటువంటి కల్పనా చావ్లా గారు భూమికి తిరిగి వస్తూ తన ప్రాణాలను అర్పించారు. కాబట్టి వారిని స్మరించుకుంటూ అక్కడ వేశాం. ఇప్పుడు ఎంతో బాధపడుతూ అంతరిక్షంలో దాదాపు 8 నెలల నుంచి కూడా అక్కడే ఉన్నటువంటి సునీత విలియమ్స్ గారు ఇండియనే, కాబట్టి వారిని స్మరించుకుంటూ ఆ కార్యక్రమం ఏర్పాటు చేయింది. తర్వాత మన ల్యాండరు దిగిన ప్రాంతాన్ని మన ప్రభుత్వము శివశక్తి పాయింట్ అనే ఒక నామకరణం చేశారు. దాన్ని గుర్తుగా ఆ శివశక్తి అనే ఒక పాయింట్ని ఏర్పాటు చేశాము. తర్వాత శాటిలైట్ లాంచ్ అయిన తర్వాత ఆ 4 భాగాలు ఉంటాయన్నారు. Liquid, solid, liquid, gas, liquid, solid. తర్వాత heart part, core part, satellite ఉండేటటువంటి పేలోడ్. సో అవన్నీ కూడా ఎలా విడిపోతాయి అనేది దానిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కేవలం మీకోసమే చేశాం. విద్యార్థులలో ఒక స్ఫూర్తి, అవగాహన రాకెట్ సైన్స్ మీద ఏర్పాటు చేయడం కోసమే చేశాము. కాబట్టి దీన్ని మీరు ఉపయోగించుకొని, మా సార్ చెప్పారు ఇందాక, ప్రసాద్ సార్ అడిగాడు, సార్ ఇస్రోలో చేరాలంటే ఏం చేయాలి అని. సో మనకి ఇప్పుడు ఒక రాత మాట ఏర్పడింది. వీరే కాకుండా ప్రెసిడెంట్ రెడ్డి గారు కూడా ఉన్నారు. అలాగే ప్రెసిడెంట్ షార్ డైరెక్టర్ భాస్కర్ గారు ఉన్నారు. తర్వాత పేరు సార్ కృష్ణ గారు, గోపి కృష్ణ గారు. సో వీరందరూ కూడా మనకి పరిచయం అయ్యి వారు కూడా వాట్సాప్ గ్రూపులో ఉన్నారు. ప్రజెంట్ పనిచేస్తున్న వాళ్ళు కూడా మనం చేసే యాక్టివిటీస్ గురించి చాలా సంతోషపడుతున్నారు. కాబట్టి విజయ్ సార్ మీకు మేము 10 10 అబౌవ్ అని చెప్పాము, ఖచ్చితంగా మీకు అవకాశం ఇస్తాము షార్ చూడడానికి అంటున్నారు. సో ఇంతకన్నా మనకు కావాల్సింది ఏం లేదు. కాబట్టి ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శాస్త్రవేత్తలకు, మన కాంప్లెక్స్ చైర్మన్ శ్రీనివాస్ గారికి, అలాగే సుబారి గారికి, tirupathi స్వామి గారికి, మన ఖాదర్ గారికి, అలాగే అధ్యాపకులకు, ఉపాధ్యాయులకు, బృందానికి అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ మాతృశ్రీ వారి అనుగ్రహ భాషణ చేస్తారేమో కొంచెం అడుగుదాం.
చిప్స్ ఇస్తా ఉండు.
లేదంటే వందే మాతరం శాంతికి ఐదు అయిపోయింది సార్. ఓకే, టైం అయిపోయింది కాబట్టి లాస్ట్లో శాంతి బంధంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిద్దాం. ఒక 2 నిమిషాలు. సాంగ్ ఉందా? సారీ అమ్మా, ఎన్ని సాంగ్స్ ఉన్నాయి? 2.
ఉండు.
ప్రసాద్ అన్న రెడీయా?
దా. తీసుకున్నారా? ఏం చిప్స్ కావాలో?
సాంగ్ నా దగ్గర లేదు. సాంగ్ ఎవరమ్మా? సార్ సాంగ్ ప్లే చేయండి సార్.
దా. నువ్వు ఇట్రా.
Anita madam, తీసుకురండి. ల్యాండర్ రోవర్, ఫణీంద్ర sir, lander rover అందులో తీసుకురండి. ల్యాండర్స్, రోవర్స్, శాటిలైట్స్ అందులో తీసుకురండి.
ఏ చిన్న, రే కూర్చోపో. కూర్చో. సార్ ఫణీంద్ర సార్, ఇట్లా వరుసగా పెడితే కనపడతాయి కదా.
బాలాజీ గారు.
ఇప్పుడు ఇదిగో ఇట్లా ఇట్లా కర్రుగా పెడితే అన్నీ కనపడతాయి కదా అని. అప్పుడు ఫోటో కావాలంటే అమ్మమ్మకి ఇటుపక్క అటుపక్క పెడితే బాగుంటది. ఇప్పుడు అమ్మమ్మ కనపడరు. వీటి వెనకాల నిలబడచ్చు కదా వాళ్ళు. ఇక్కడ పెట్టారనుకోండి ఇటు ఇటు. ఓ యాడికా ఫరీన్ అరే సార్ ఇటు పెట్టు.
నేను చెప్పింది మీకు అర్థం కాల.
అర్థమైందిలే. పక్కన పెడితే వాళ్ళ వెనక నిలబడితే సరిపోయిద్ది అనేసి.
వాళ్ళు వాళ్ళ వెనకాల నిలబడితే నీట్గా ఇప్పుడు ఇక్కడ నుంచి ఇటు పెట్టారనుకో, అన్నీ నీట్గా వస్తాయి.
ఆ!
ఇందో ఇక్కడ ఇక్కడ పెట్టండి, ఇక్కడ ఇటు పెట్టండి, నీట్గా వస్తుంది అది. ఇదేంటిది?
ల్యాండర్ ఇది. చంద్రయాన్ 3.
ఇది రోవర్ కదా,
ఆ!
సౌత్ పోల్లో ల్యాండ్ అయింది అదే కదా.
అదే దాని లోపల ఇది ఉంటదని.
పాప కూర్చోండి, కూర్చోపండి అమ్మా.
ముదపాదమునకు ముచ్చటగ ధరించు కస్తూరి కుంకుమకు నీరాజనం. చంద్రవంకను శిరోమకుటముగదాల్చు సౌందర్య లహరికిది నీరాజనం.